కృపాక్షేమాలు అనుగ్రహించే యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడగు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు Heavenly Light Ministries తరపున తెలియచేస్తున్నామండి. ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుణ్ణి కీర్తిద్దాం. హల్లెలూయా. కృపాక్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువాడవు. మహోన్నతమైన నీ ఉపకారములు తలంచుచు అనుక్షణం పరవశించనా, నీ కృపలోనే పరవశించనా, నీ కృపలోనే పరవశించనా. నీ సత్య మార్గంలో ఫలించిన అనుభవమే పరిమళింపచేసి సాక్షిగా నిలిపాయి. నీ సత్య మార్గంలో ఫలించిన అనుభవమే పరిమళింపజేసి సాక్షిగా నిలిపాయి. కలత చెందక నిలిపిన నీ దివ్య దర్శనమే గమ్యము చేరే శక్తితో నన్ను నింపి నూతన కృపనిచ్చెను. ఆరాధ్యుడా, అభిషిక్తుడా, ఆరాధన నీకే. నా యేసయ్యా స్తుతి పాత్రుడా, ఆరాధన నీకే, ఆరాధన నీకే. కృపా క్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువాడవు. మహోన్నతమైన నీ ఉపకారములు తలంచుచు అనుక్షణం పరవశించనా, నీ కృపలోనే పరవశించనా, నీ కృపలోనే పరవశించనా. నా ప్రతి ప్రార్థనకు నీవిచ్చిన ఈవులే లెక్కకు మించిన దీవెనలైనాయి. అడుగులు తడబడక నడిపిన నీ దివ్యవాక్యమే కడలిని మించిన విశ్వాసమునిచ్చి విజయము చేకూర్చెను. నీ వాక్యమే మకరందమై బలపరచెను నన్ను. నా యేసయ్యా స్తుతి పాత్రుడా, ఆరాధన నీకే, ఆరాధన నీకే. కృపాక్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువాడవు. మహోన్నతమైన నీ ఉపకారములు తలంచుచు అనుక్షణం పరవశించనా, నీ కృపలోనే పరవశించనా, నీ కృపలోనే పరవశించనా, నీ కృపలోనే పరవశించనా. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యాన్ని మనము విందామండి.
హల్లెలూయా. దేవుని నామము పరిశుద్ధపరచబడునుగాక. మరొక నూతన దినములో మరి మీతో కలిసి ప్రభువును స్తుతించటము, ప్రభువును ఆరాధించటము, ప్రభు వాక్యము ధ్యానించటము మాకెంతో ఆశీర్వాదకరంగా భావిస్తూ ఉన్నాం. మరి Heavenly Light Ministries తరపున ఈ ఉదయకాలము దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానం చదువుకొని ధ్యానించుకుందాం. వాక్యం మనం చదువుకుంటే మొదటి సమూయేలు గ్రంథం 25వ అధ్యాయము 6వ వచనం మనం చదువుతూ ఉన్నాం. ఆమేన్. ఆ భాగ్యవంతునితో నీకును నీ ఇంటికిని నీ కలిగిన అంతటికిని క్షేమమును గాక అని పలికి ఈ వర్తమానము తెలియ చెప్పవలెను. ఆమేన్. దావీదు ఇక్కడ ఎవరి గురించి సంబోధిస్తున్నాడు, ఎవరి గురించి తన దాసులతో మాట్లాడుతున్నాడు అంటే నాబాలు అనే ఒక భాగ్యవంతునితో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఒక రిచ్ పర్సన్, ఒక రిచ్ మ్యాన్ గురించి దావీదు మాట్లాడుతున్నాడు. దావీదు దాసులకు తెలియచేస్తున్నాడు ఆ భాగ్యవంతునితో. హల్లెలూయా. He is a rich man, చాలా గొప్ప మంచివాడు, గొప్పవాడు, ధనవంతుడు. అతని దగ్గరకు వెళ్ళండి, వెళ్ళి ఈ మాటలు తెలియచేయండి అని మాట్లాడుతున్నాడు. దావీదు నాబాలును ఎలా చూస్తున్నాడు ఇక్కడ చూడండి. ఒక మంచి వ్యక్తిగా చూస్తున్నాడు, ఒక గొప్ప వ్యక్తిగా చూస్తున్నాడు, ఒక భాగ్యవంతుడుగా చూస్తున్నాడు. దావీదు నాబాలు గురించి దావీదుకు పూర్తిగా తెలిసిన, అతని వ్యక్తిత్వము, అతని విధానము తెలిసిన నాబాలు అనే ఒక ఏమంటారు, దుష్టుడు, గర్విష్టి, అహంకారి, అలాంటి వ్యక్తి దగ్గరికి తన దాసుల్ని పంపించినప్పుడు, తన దాసుల్ని వర్తమానము పంపించినప్పుడు దావీదు అతని గురించిన మంచితనము, అతనిలో ఉన్న గొప్పతనాన్ని చూస్తున్నాడు. కానీ అతనిలో ఉన్న మోటుతనాన్ని, మూర్ఖత్వాన్ని దావీదు గమనించట్లేదు. హల్లెలూయా. చాలాసార్లు మనము ఎదుటి వ్యక్తిని ముందుగానే అంచనా వేసుకుంటాం. ఎదుటి వ్యక్తి గర్విష్టని, ఎదుటి వ్యక్తి ఏమంటారు అహంకారి అని, ఎదుటి వ్యక్తి చాలా ఏమంటారు చెడిపోయిన వాడని, దుష్టుడని అని మనం మనముగానే ఆలోచించుకొని అతని గురించి మాట్లాడుతూ ఉంటాం. మన కింద వారితోనూ, మన తోటి వారితోనూ, మనకు తెలిసిన వారితో ఎదుటి వ్యక్తి గురించి మనము ముందుగానే మాట్లాడేస్తుంటాం. నాబాలు గురించి దావీదు అలా మాట్లాడలేదు. తన దాసులతో ఈ విధంగా మాట్లాడుతున్నాడు, నీకును నీ ఇంటికిని నీ కలిగిన అంతటికిని క్షేమమవును గాక. ఆమేన్. అంటే దావీదు ఒక మంచి వాగ్దానమును, ఆశీర్వాదకరమైన మాటను తన దాసులతో చెప్పి పంపిస్తే నాబాలు ఏమంటున్నాడు? దావీదు ఎవరు, యెష్షయి కుమారుడు ఎవరు అని మాట్లాడుతున్నాడు. చూడండి, దావీదు ఎంత మంచి మాటలు మాట్లాడుతుంటే నాబాలు ఏమో అహంకారపు మాటలు మాట్లాడుతున్నాడు, గర్వపు మాటలు మాట్లాడుతున్నాడు, కొంతమందిని కించపరిచే విధంగా మాట్లాడుతున్నాడు. అక్కడ మనం గమనించామనుకోండి, తన యజమాను విడిచిపెట్టిన దాసులు అనేక మంది ఉంటారని అంటాడు నాబాలు. అంటే దావీదు సౌలును విడిచిపెట్టి వెళ్ళిపోయాడు కదా, అంటే తక్కువ చేసి మాట్లాడే మాటలయ్యి, తక్కువ చేసి కించపరిచే మాటలు మాట్లాడుతున్నాడు ఎవరు? నాబాలు. కానీ దాన్ని బట్టి తిరిగి ఆ వర్తమానము దాసులు దావీదు దగ్గర తీసుకొచ్చినప్పుడు దావీదు చాలా కోపం వచ్చింది, ఆవేశం వచ్చింది, ఆక్రోశం వచ్చింది. తన దాసులతో అంటున్నాడు, 400 మంది దాసులతో, కత్తులు తీసుకోండి, మనం వెళ్ళి అందరినీ సంహరించేద్దాము అని ఆ మాట మాట్లాడి బయలుదేరుతున్న సమయంలో ఈ సంభాషణ విన్న ఒక పనివాడు, నాబాలు పనివాడు, నాబాలు భార్య దగ్గరకు పరిగెత్తుకొని వెళ్ళి అబిగేలుతో తెలియచేస్తున్నాడు. హల్లెలూయా. అబిగేలుతో ఈ విషయాలు చెప్తూ ఉన్నాడు. చెప్పిన తర్వాత మనం గమనించామనుకోండి, 23వ వచనంలో అబిగేలు దావీదును కనుగొని గార్భ మీద నుండి త్వరగా దిగి దావీదునకు నా సాష్టాంగ నమస్కారం చేసి అతని పాదములు పట్టుకొని ఇట్ల నేను. హల్లెలూయా. ఏమనంటుంది చెప్పండి? పాదములు పట్టుకుందంట, నమస్కారము చేసి సాష్టాంగ నమస్కారం చేసిందంట. దావీదు ఎవరో పరిచయం లేదు, కానీ దావీదు గురించి వింది. హల్లెలూయా. దావీదు గొప్పతనం వింది, దావీదు మంచితనం వింది, దావీదు చేసే ఏమంటారు దేవుని కొరకు సూర్య కార్యాలు, ఘన కార్యాలు, దేవుని కొరకు అనేకమైన ఏమంటారు ఆశ్చర్య కార్యాలను అబిగేలు విని అబిగేలు వెళ్ళి ఏం చేస్తుంది? అతనికి సాష్టాంగ నమస్కారము చేసి అతని పాదాలు పట్టుకొని వేడుకుంటూ ఉంది. హల్లెలూయా. ఈ లోకంలో అనేక కుటుంబాల్లో, అనేకమైన గృహాల్లో ఇలా జరుగుతూ ఉంటుందండి. ఉదాహరణకు నాబాల్ లాంటి భర్తలు ఎంతమంది లేరు ఈ లోకంలో? నాబాల్ లాంటి యజమానులు, కుటుంబ యజమానులు ఎంతమంది లేరు ఈ లోకంలో? యజమానులు గర్వముతోనూ అహంకారముతోనూ దేవుని భయము భక్తి లేని జీవితాలు, పాపపు జీవితాలు, ఆ లోకానికి సంబంధమైన జీవితాలు కలిగి జీవిస్తుంటే అనేక మంది భార్యలు, స్త్రీలు, కుటుంబ యజమానురాలు దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో గోజాడుతూ కన్నీరు కారుస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్న అనేక మంది విశ్వాసమైన స్త్రీలు మన లోకంలో మనం చూస్తూ ఉంటాం. హల్లెలూయా. భర్త తాగి వస్తుంటాడు, భర్త చెడు పనులు చేస్తూ వస్తుంటాడు, భర్త అనేకమైన ఘోరమైన పాపాలు చేస్తుంటే దేవుని మందిరంలో, దేవుని సన్నిధిలో అనేక మంది విశ్వాసం కలిగిన స్త్రీలు వారి భర్త పాపాల కొరకు, వారి భర్త అతిక్రమాల కొరకు, దేవుని క్షమాపణ కొరకు దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తూ మొర్ర పెడుతూ విజ్ఞాపన చేస్తున్న స్త్రీలు చాలా మంది ఉన్నారండి. హల్లెలూయా. గర్వము కలిగిన, అహంకారం కలిగిన యజమానులు గృహంలో చాలా మంది ఉన్నారు. మీరు గమనించండి, కుటుంబానికి యజమాని ఎవరు? పురుషుడు. పురుషుడు దేవునికి లోబడాలి, దేవుని భయభక్తులు కలిగి జీవించాలి, విధేయత కలిగి జీవించాలి, లోబడి జీవించాలి, వాక్యానుసారమైన జీవితం జీవించాలి. కానీ మన క్రైస్తవ కుటుంబ యజమానులు పాపపు జీవితాలు జీవిస్తున్నారు. నాబాలు లాంటి క్రైస్తవ జీవితం కలిగి ఉన్నారు, దుష్టులుగా అహంకారులుగా జీవిస్తున్నారు. కానీ అనేక మంది భార్యలు అబిగేలు లాంటి ప్రవర్తన కలిగి ఉన్నారు. నువ్వు అబిగేలు లాంటి భార్యను కలిగి ఉన్నావంటే నువ్వు అదృష్టవంతుడవు, నీవు ధన్యుడవు, నువ్వు భాగ్యవంతుడవు ఈ లోకంలో. నీ కొరకు ఒక స్త్రీ ప్రార్థన చేస్తుంది. నువ్వు చేసే పాపాలను బట్టి, నువ్వు చేసే అతిక్రమాలను బట్టి, నువ్వు కలిగిన గర్వపు జీవితాన్ని బట్టి నీ సన్నిధిలో గోజాడుతుంది. నీ దేవుని పక్షముగా నీ సన్నిధిలో నీ కొరకు దేవుని సన్నిధిలో నీ పక్షముగా కన్నీరు ప్రార్థన చేస్తుంది. ఎందుకంటే దావీదు అన్నాడు చూడండి మాట, నీకును నీ ఇంటికిని నీ కలిగినంతటికి క్షేమము కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. ఆ మాట ఎలా నెరవేర్చబడుతుందో తెలుసా? నువ్వు ఉద్యోగంలో ఆశీర్వదించబడుతున్నావు, వ్యాపారంలో ఆశీర్వదించబడుతున్నావు, నువ్వు చేసే ప్రతి పనిలో నీకు క్షేమం కలుగుతుంది, నీ కుటుంబం అంతా క్షేమం కలుగుతుంది, నీ కలిగినంతటికి క్షేమం కలుగుతుందంటే నీవు జీవించే జీవితం బట్టి కాదు, నీ భార్య ప్రార్థనను బట్టి, నీ భార్య కన్నీటిని బట్టి, నీ భార్య చేసే విజ్ఞాపనను బట్టి నీవు క్షేమముతో ఉన్నావు ఈరోజు.
మనందరం అనుకుంటాం, భర్తలం పురుషులం అనుకుంటూ ఉంటాం, అబ్బా నేను కష్టపడుతుంటే నా కుటుంబం ఇంత స్థాయికి వచ్చిందండి. కాదు, మన కష్టం వల్లనో, మన ప్రయాస వల్లనో, లేకపోతే మన జ్ఞానం వల్లనో కాదు, మన పక్షముగా ప్రార్థన చేసే స్త్రీ వల్ల, మన భార్యల వల్ల మనం ఈ స్థితిలో ఉన్నాం. అది మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. గర్వాన్ని విడిచిపెట్టాలి యజమానులు, అహంకారాన్ని విడిచిపెట్టాలి ఇంటి యజమానుడు. క్రైస్తవ కుటుంబాల్లో ఉన్న భర్తలందరూ లోబడి, దేవునికి లోబడి విధేయత కలిగి వాక్యానుసారమైన జీవితం జీవించాలి. కుటుంబానికి యజమాని నువ్వు. నీ వల్ల నీ కుటుంబం క్షేమం కలిగి ఉండాలి, నీ కుటుంబం ఆశీర్వదించబడాలి, నీ కుటుంబం కాపాడబడాలి, నీ కుటుంబం అభివృద్ధి చెందాలి, నీ కుటుంబం వర్ధిల్లించబడాలి అంటే నీవు దేవునికి లోబడే వ్యక్తిగా ఉండాలి. దేవుడి మాట నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు దేవుడు నీకు యజమానుడై ఉన్నాడు, నీ అధిపతి దేవుడై ఉన్నాడు. నువ్వు అనుకోవచ్చు, నా ఇంటికి నేనే అధికారిని, నా ఇంటికి నేనే అధిపతిని అయి ఉండొచ్చు, నువ్వు ఇంటికి అధిపతి అయి ఉండొచ్చు, ఇంటికి యజమాని ఉండొచ్చు, కానీ నీ మీద అధిపతిగా ఆయన ఉన్నాడు. అది గ్రహించు. అది గ్రహించావనుకో నీ జీవితం ఇంకా ఆశీర్వదించబడుతుంది. నువ్వు ఆయనకు లోబడ్డావనుకో దేవుడు ఇంకా నిన్ను హెచ్చిస్తాడు. నాబాలు లాంటి ప్రవర్తన కలిగి ఉండొద్దండి, దావీదు లాంటి ప్రవర్తన కలిగి ఉండాలి. ఎదుటివాడిని ప్రేమించగలగాలి, ఎదుటివాడిని గౌరవించగలగాలి, ఎదుటివాడిని ఏమంటారు మెచ్చుకోగలగాలి. నాబాలులాగా ఎదుటివాడిని కించపరచకూడదు, ఎదుటివాడిని దూషించకూడదు, ఎదుటివారిని అవమానపరచకూడదు. దావీదు లాంటి జీవితము, అబిగేలు లాంటి జీవితం కలిగి ఉండాలి. అబిగేలు నుంచి ఒక మాట నేను తెలియచేస్తానండి. ఇక్కడ చూడండి, అబిగేలు ఏమంటుందో చాలా గొప్ప మాట అంటుంది. 26వ వచనం, నా ఏలినవాడా యెహోవా జీవము తోడు నీ జీవము తోడు ప్రాణహాని చేయకుండా యెహోవా నిన్ను ఆపి ఉన్నాడు. ఆమేన్ అని చెప్తూ ఇంకా అద్భుతమైన మాట అంటుందండి. చూడండి, నేను చదివినప్పుడు నాకు ఆశ్చర్యం కలిగింది. నీ చెయ్యి నిన్ను సంరక్షించిన మాట నిజమని యెహోవా జీవము తోడు నీ జీవము తోడు అని ప్రమాణము చేయుచున్నాను. నీ శత్రువులను నా ఏలినవాడిని కీడు చేయనుద్దేశించు వారును నాబాలు వలె ఉందురు. ఆమేన్. తన భర్తను దావీదు శత్రువుగా ఉండాలని కోరుకుంది, కానీ భర్త సంహరించబడాలని, భర్త నాశనం అయిపోవాలని కోరుకోలేదు. చాలామంది భార్యలు ఉంటారు, భర్త పాడైపోవాలి, భర్త నాశనం అయిపోవాలని కోరుకునే స్త్రీలు ఉన్నారు ఈ లోకంలో. గర్వం కలిగిన స్త్రీలు ఉన్నారు, అహంకారం కలిగిన స్త్రీలు ఉన్నారు, భర్తకు లోబడని స్త్రీలు ఉన్నారు, దేవునికి లోబడని స్త్రీలు ఉన్నారు, నాబాలు లాంటి పురుషులు ఉన్నారు. అలాగనే ఇలాంటి ప్రవర్తన కలిగిన స్త్రీలు కూడా ఉన్నారు.
భర్త మంచి కోరుకోవాలండి, భర్త ఆరోగ్యంగా ఉండాలని కోరుకోవాలి, భర్త అభివృద్ధిలో ఉండాలని కోరుకోవాలి, భర్త ఫలించాలని కోరుకోవాలి, భర్త క్షేమంగా ఉండాలి, కాపాడబడాలని కోరుకోవాలి. అబిగేలు లాంటి ప్రార్థన ప్రాధేయపడే స్త్రీగా ఉండాలి. ఇంకో మంచి మాట నేను చదువుతాను, మీరు వినండి. ఇక్కడ చూడండి, నీ దాసులైన నా తప్పు క్షమించుము. హల్లెలూయా. అసలు అబిగేలు ఏం తప్పు చేసిందండి? అబిగేలు తప్పు చేసిందా? ఏమన్నా తప్పు చేసిందా? తనకేం సంబంధం ఉందా? లేదు. కానీ తన భర్త తప్పును తన తప్పుగా స్వీకరించి నా తప్పును క్షమించు అంటుంది. కానీ కాలంలో స్త్రీలు ఇలాంటి ప్రార్థన చేయట్లేదు. నా భర్త ఎప్పుడు తప్పులే చేస్తాడు ప్రభా, నా భర్త ఎప్పుడు పాపాలే చేస్తాడని నిందిస్తున్నారు. భర్త పాపాలని నువ్వు కప్పిపెట్టాలి. నీ భర్త పాపాలను ఒప్పుకోవాలి, నువ్వు భరించాలి వాటిని. నా భర్త ఎప్పుడు చూడండి ఇలానే ఉంటాడు అని భర్తను అవమానపరచకూడదు సంఘములో, సమాజంలో. నీ భర్త తప్పును నీ తప్పుగా ఒప్పుకొని దేవుని సన్నిధిలో క్షమాపణ కోరు అబిగేలులాగా. అప్పుడు దేవుడు అబిగేలుని ఆశీర్వదించినట్టు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. గమనించండి, అబిగేలు లాంటి ప్రవర్తన తెచ్చుకోండి ప్రియమైన దేవుని సంగమా. అబిగేలు లాంటి ప్రార్థన జీవితం తెచ్చుకోండి, దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. ఇదే కాలం దావీదుని ముందున్నాడు, నాబాలు ఉన్నాడు, అబిగేలు ఉంది. ఇద్దరు పురుషులు, ఒక స్త్రీ ఉంది. ఒక పురుషుడేమో ఎదుటి వ్యక్తిని గౌరవించేవాడుగా ఉన్నాడు, ఎదుటి వ్యక్తిని ఘనపరిచేవాడుగా ఉన్నాడు, ఎదుటి వ్యక్తికి క్షేమం కలగాలని కోరుకుంటున్నాడు. నీకును నీ ఇంటికిని నీ కలిగినంతటికీ క్షేమం కలగాలని దావీదు కోరుకుంటున్నాడు. అంటే ఎంత గొప్ప మనసు చూడండి. అలాగునే నాబాలు కూడా ఉన్నాడు. దావీదు ఎవడు, యెష్షయి కుమారుడు ఎవడు అని కించపరుస్తున్నాడు, హేళన చేస్తున్నాడు, తక్కువ చేసి మాట్లాడుతున్నాడు. ఇంకో వ్యక్తి ఉంది, ఇంకొక స్త్రీ కనపడుతుంది, అబిగేలు. తన భర్త తప్పును తన తప్పుగా ఒప్పుకొని క్షమాపణ కోరుతూ తిరిగి దావీదుని ఘనపరుస్తోంది, దావీదును హెచ్చిస్తోంది. ఈరోజు మనము ఈ వాక్యం వల్ల ఏం నేర్చుకున్నాం? మనం ఏం నేర్చుకుంటున్నాం వాక్యంలో? మన మాటలు, మన ప్రవర్తన ఎలాగుంది సంఘములో, కుటుంబాల్లో? మన కుటుంబం క్షేమంతో ఉండాలి అంటే దేవునిని యజమానుడిగా చేసుకోవాలి. ఆయన మన కుటుంబానికి అధిపతిగా, అధికారిగా ఉంచుకోవాలి. పురుషుడు యజమానుడే, కానీ నీకు యజమానుడని గ్రహించు. నీ స్త్రీ పురుషుడు నీ యజమానుడు కాబట్టి ఆయన గౌరవించు. నాబాలు వలె, నాబాలుని ఏ విధంగా అయితే అబిగేలు గౌరవించి అతని తప్పులు కప్పిందో, క్షమాపణ కోరిందో, అలాగ నువ్వు కూడా చెయ్యి. దేవుడు ఆ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలమును మాట్లాడిన వాక్యమును బట్టి, నీ సత్యాన్ని బట్టి నీకు వందనాలు, నీ జీవాన్ని బట్టి వందనాలు. నీ శ్రేష్టమైన వాక్యం మేము గ్రహించడానికి మాకు సహాయం చేయమని ప్రభా, దావీదును చూపిస్తూ ఉన్నావు, నాబాలును చూపిస్తూ ఉన్నావు, అబిగేల్ని చూపిస్తూ ఉన్నావు. వీరందటి నుంచి మాకు కొత్త ప్రభా ఒక మంచి వాక్యమును, సత్యమును మాకు బోధించావు, ఒక పాఠము నేర్పించావు. ఆ పాఠమును మా జీవితాలు అన్వయించుకోవటానికి సహాయం చేయండి. ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవటానికి, కుటుంబ జీవితాన్ని కట్టుకోవటానికి సహాయం చేయండి. మీరు మహిమ పొందండి, మీరు ఘనత పొందండి. పరిశుద్ధుడైన యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ praise the Lord. Pastor Solomon Raj YouTube ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనం దీవించును గాక. ఆమేన్.